హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆరు బయట ఈ వీడియో చేస్తున్నాను. ఒక మంచి మాట చెప్పుకుందాం, యథాప్రకారం ప్రతిరోజు చెప్పుకున్నట్టుగా. అది ఏమిటంటే, don't wait for inspiration, it will come while you are doing. అంటే ఇన్స్పిరేషన్ కోసం ఎదురు చూస్తూ కూర్చోవద్దు, నువ్వు లేచి పని చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా అదే వస్తుంది అని చెప్పేసి అనమాట. హెన్రీ మ్యారియట్ అని చెప్పి ఒక రచయిత ఒక పుస్తకంలో అన్న మాటని చెప్పారు. ఈ మంచి మాటని ఈరోజు చెప్పాలని చెప్పి ఇక్కడికి వచ్చి చెప్పడం జరిగింది. తర్వాత ఇన్స్పిరేషన్ అనేది ప్రతిదానికి అవసరమే. ఇన్స్పిరేషన్ లేకుండా ఎక్కడో ఒక చోట ఇన్స్పిరేషన్ లేకుండా ఏదో చేయడు మనిషి. ఒక్కోసారి మరి మన లోపల ఉన్న అర్జ్ అనేది ఏదైతే ఉంటుందో అదే ఒక సెల్ఫ్ ఇన్స్పిరేషన్గా పనిచేస్తుంది. అంటే inspiration not necessarily to be from outside, sometimes it comes from inside. ప్రతి మనిషిలో కూడా లోపల ఒక అర్జీ ఉంటుంది, ఒక పని చేయాలి అనేటువంటిది. ఆ అర్జీ నుంచే ఇన్స్పిరేషను పుట్టుకొస్తుందన్నమాట. కాబట్టి అన్నిసార్లు బయట నుంచే ఇన్స్పిరేషన్ రావాలనేటువంటి అవసరం లేదు. లోపల నుంచి కూడా మనిషికి ఒకసారి వస్తుంది. ఒక పని చూడండి, ఎవరెవరికైనా ఈ పని చేయాలి అని చెప్పి మనం అనుకుంటుంటాం చాలా బలంగా, ఈరోజు ఈ పని పూర్తి చేయాలి, అయితే ఈ పని ఇలా ఒక లిస్టు రాసుకొని ఇగో ఈ 5 పనులు ఈరోజు పూర్తి చేయాలి అనుకుంటాం, ఎప్పటి నుంచో మర్చిపోయినాయి. ఆ రోజు ఆటోమేటిక్గా చేసేస్తాం. మీరు చూడండి కావాలంటే, ముఖ్యంగా రాసుకొని మీరు ఆ రోజులో రాసుకొని ఏం చేయాలని చెప్పి అనుకుంటారో అది ఖచ్చితంగా 99% చేస్తారు. మీరు కావాలంటే చూడండి. ఎందుకంటే ఆటోమేటిక్గా ఇన్స్పిరేషన్ లోపల నుంచి వస్తుంది. అరే మనం అది రాసుకున్నాం కదా, రాసిన దాన్ని మనం ఫుల్ఫిల్ చేయాలి కదా అని చెప్పి ఆటోమేటిక్గా మనకే అనిపిస్తుంది లోపల అది. Nobody is necessary to come and advise us, it will automatically come from inside. కాబట్టి ఆ రచయిత అన్న దాంతో మనం తప్పకుండా ఏకీభవిస్తాం కదా. అందుకనే ఆ మాటని చెప్పడం జరిగింది ఈరోజు మన మంచి మాటలో. ప్రతిరోజు ఇలా ఒక్కొక్కటి మాట్లాడుకుందాం, ఈరోజు అది చెప్పడం జరిగింది. అదనమాట. ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వస్తుంది? లోపల నుంచే వస్తుంది. ఇన్స్పిరేషన్ కోసం ఎదురు చూడకు. ఇన్స్పిరేషన్ కోసం ఎదురు చూడకుండా పని చేయటం ప్రారంభిస్తే ఆటోమేటిక్గా అదే వస్తుంది అని చెప్పేసి అన్నాడు ఆ మహానుభావుడు. ఈరోజు చెప్తున్నాను. Okay, thank you. ఇది నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, మరి లైక్ చేయండి. Thank you, thank you very much.